హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు చేనుకి వెళ్ళాలండి పత్తి విత్తనాలు వేయటానికి. వర్షాలు పడుతున్నాయి కదండి. నిన్న వర్షం బాగా పడింది కదా, ఇంకా సీజన్ మొదలైందండి. జూలై స్టార్ట్ అయిందంటే చాలు ఇంకా పత్తి విత్తనాలు వేసుకుంటూ ఉంటారు. నిన్న ఉతికి ఆరేసిన బట్టలండి అస్సలు కారలేదు, చల్లగా ఉన్నాయి. బయట ఆరేద్దామంటేనేమో ఈరోజు చేనుకి వెళ్ళాలి కదా, ఇంకా అంతే వదిలేసా, అవే సాయంత్రానికి ఆరిపోతాయిలే అని. ఈరోజు అసలు ఏం టిఫిన్ చేయాలా, ఏం కూర చేయాలా ఏమీ అర్థం కావట్లేదండి. ఇడ్లీ చేద్దాం అనుకున్నాను, పప్పు నానేయలేదు. ఇంకేం చేయాలో ఏమో అర్థం కావట్లేదండి. నైట్ అన్నం మిగిలింది, నైట్ కూర మిగిలింది. ఈ రెండింటిని కలిపి ఈరోజు ఇంకా టిఫిన్ చేసేద్దాం అనుకుంటున్నాను. నిన్న ఎగ్గు టమాటా కూర చేశానండి, ఇంకా అన్నం మిగిలింది. ఆ రెండింటిని కలిపి ఇంక వాళ్ళ ఎలాగలా అడ్జస్ట్ చేసి ఇంక ఇదే టిఫిను. టిఫిన్కి అయితే ఇది తినేస్తాం, కూర ఏం చేయాలో అర్థం కావట్లేదండి. ఈరోజు అసలు ఏంటో అంతా తికమకగా ఉంది. ఈ కూరే బాక్స్లో వేసి పంపిద్దామంటే వాసన వచ్చింది కదండి, పిల్లలు ఎప్పుడో మధ్యాహ్నం తింటారు. కొంచెం వేడి చేసి పంపించిన వాసన వచ్చిద్దేమో, మళ్ళీ పిల్లలు అన్నం తినకుండా ఉంటారు అనిపిస్తుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు, ఏదన్నా కూర చేద్దామంటే ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇంట్లో అయితే ఎగ్స్ మాత్రమే ఉన్నాయండి. ఇంకా ఈరోజు కూడా ఎగ్ చేయాల్సి వచ్చిద్దేమో. మా వాడికి అన్నం ఉడికిన తర్వాత ఒక ఎగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మేము మధ్యాహ్నం తినబోయేటప్పుడు ఏదో ఒకటి చేసుకోవటం. కూర ఉందిలేండి మాకు, ఆ కూర ఫ్రిడ్జ్లో పెట్టేసి మధ్యాహ్నం ఇంకా మేము తినటమే.
కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత ఇంకా కూర వేసానండి. ఆయిల్ లేకుండా డైరెక్ట్గా కూర వేసి చేసామనుకోండి చప్పగా ఉండిద్ది, టేస్ట్ అంత బాగుండదు. అందుకని కొంచెం ఆయిల్ వేసి కూర వేసి కొంచెం మగ్గనిచ్చి, మగ్గిన తర్వాత అన్నం వేసి కొంచెం ఉప్పు వేసానండి. కారం అయితే సరిపోయిద్ది, కూర కొంచెం ఘాటుగానే ఉంది, కారం ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఉప్పు వేసాను చప్పగా ఉండిద్దిలే అని. ఇంక ఇదిగోండి మా వాడికి నీళ్లు పెట్టి, నీళ్ళు కూడా కాగినాయండి. ఇప్పుడు వాడి కోసం ఎగ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. అన్నం ఉడికింది కదండి, ఇంకా వేడి అన్నంతో ఎగ్ రైస్ చేయాలి. ఉల్లిపాయలు కూడా ఏం వేయట్లేదండి, ఉట్టి ఎగ్ వేసే చేద్దాం అనుకుంటున్నాను. ఉల్లిపాయలు కోసి వేయించి అంత టైం లేదు, అసలు ఈరోజు చేయాలనిపించట్లేదు. ఇంకా అందుకని ఉట్టి ఎగ్గేసి కొంచెం ఉప్పు కారం వేసి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మసాలా కానీ ఏమీ వేయను. రైస్కు సరిపడా ఉప్పు కారం వేశాను. ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి, వేడన్నమే కదా. కొంచెం కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే చాలు. ఇంక ఇందులో ఏ మసాలా కూడా ఏం వేయలేదండి, ఇట్లే నార్మల్గానే చేసేస్తున్నాను. ఇంక ఇది కొంచెం చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టేస్తాను. వేడి మీద పెట్టామనుకోండి మళ్ళీ మెత్తబడిపోయి వాసన వచ్చింది, అందుకని చల్లారిన తర్వాత బాక్స్లో పెడుతున్నాను. కలర్ మాత్రం చూడటానికి చాలా బాగుందండి. ఇంట్లో కొట్టించిన కారం కదండి, కలర్ మాత్రం చాలా బాగుంది. కలర్ బాగానే ఉంది, ఘాటు కూడా బాగానే ఉందండి. చేలో బండే కాయలు కదా, కొంచెం కారం అనేది ఘాటుగానే ఉండిద్ది. కొంచెం ఎక్కువ వేసానంటే చాలండి, మంటగా ఉండిద్ది. టమాటా కూరలో నిన్న కొంచెం కారం ఎక్కువైంది, కొంచెం ఘాటుగా ఉంది. అందుకని ఈరోజు ఫ్రైడ్ రైస్ చేసినా సరే కారం వేయలేదు. ఇంకా పెరుగన్నం పెట్టేశానండి, కూరన్నం పెరుగన్నం పెట్టేశాను. పై బాక్స్ అయితే ఈరోజు ఖాళీగానే పంపిస్తున్నానండి. ఈరోజు ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవు. ఇంకా వాడు ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేసి పెట్టడమే. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఊడ్చి నీట్గా తుడిచి స్నానం చేసి ఇంక ఇదిగోండి పూజ చేస్తున్నాను.
ఈ సంచి పత్తి విత్తనాల ప్యాకెట్లు ఉన్న సంచి అండి. ఈ సంచికి పసుపు రాసి బొట్లు పెడతాను. ప్యాకెట్లకు కూడా రాస్తామండి. ముందు ప్యాకెట్లకు రాసి సంచిలో పెట్టేసి తర్వాత ఇంక ఇదిగోండి ఈ సంచికి కూడా రాస్తున్నాను. సంచికి రెండు వైపులా పసుపు రాసి బొట్లు పెడతాను. ఐదు బొట్లు పెడతానండి. ప్యాకెట్లకు అయితేనేమో ఒక్కొక్క బొట్టు పెట్టాను, కొంచెం లైట్గా పసుపు రాసి. ఇంకా సంచికి అయితే మాత్రం కొంచెం ఎక్కువే పసుపు రాసి ఐదు బొట్లు పెడతాను. ఈ సంవత్సరంలో ఇప్పుడే కదండి మొదటిసారి పొలం వెళ్ళి పంట వేయబోతున్నాము. అందుకనే దేవుడికి పూజ చేసుకొని ఇంకా పంట వేస్తామండి. నేనే చేనికి వెళ్ళి ముందు పత్తి విత్తనాలు నాటుతాను, తర్వాత కూలి వాళ్ళు నాటుతారు. ఈ సంవత్సరం వర్షాలు బాగా పడి బాగా పంటలు పండాలండి. బాగా పంటలు పండితేనే కదండి మనకు డబ్బులు వచ్చేది. మన పిల్లల్ని చదివించుకోవాలన్నా మన ఖర్చులకైనా కానీ మనకు పంటలు పండితేనేగా అన్నీ కావాల్సినవన్నీ కొనుక్కోవాలన్నా కావాల్సినవన్నీ తెచ్చుకోవాలన్నా కానీ. రైతులు బాగుంటే అందరూ బాగుంటారండి. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ. ముందు మెయిన్ రైతులు బాగుండాలి. రైతులు బాగుంటే ప్రతి ఒక్కరూ బాగుంటారండి. రైతులు పంట పండిస్తేనే కదండి మనకు తినటానికి వచ్చేది. పత్తి అయినా కానీ వరైనా కానీ ఏదైనా కానీ రైతులు బాగా పండిస్తేనే కదండి మనకు వచ్చేది.
పోయిన సంవత్సరం అమెరికాలో ఉండే వాళ్ళకి బియ్యం దొరక్క క్యూ లైన్లో నుంచొని బియ్యం తెచ్చుకున్నారండి.
రైతులు సరిగ్గా పంట పండించకపోతే ఎంత పెద్ద ఉద్యోగస్తులైనా ఎంత పెద్ద స్థాయిలో ఉండే వాళ్ళైనా ఇలా క్యూల్లో నుంచోవాల్సిందే. మనం కడుపు నిండా తినాలంటే బియ్యము, గోధుమలు, పప్పు ఇవన్నీ ఉండాల్సిందే కదండి. ఇంక ఇదిగోండి సంచికి పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాత ఇంక నేను కూడా కాళ్ళకు రాసుకుంటున్నానండి. కాళ్ళకు పసుపు రాసుకోవడం మాత్రం భలే ఇష్టమండి. కాళ్ళకు పచ్చంగా పసుపు రాసుకుంటే చూడటానికి ఎంత బాగుంటుందండి. ముత్తైదులకి ఇదేనండి అందం. కాళ్ళకు పసుపు, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఎంతో బాగుండిద్ది. చేతి నిండా గాజులు వేసుకుంటే కూడా చూడటానికి నిండుగా బాగుండిద్దండి. కాకపోతే మనం రోజువారీ పనులు చేసుకోవడానికి అంత కంఫర్ట్గా ఉండదని అలా వేసుకోం కానీ కానీ అలా వేసుకొని మరిన్ని గాజులు వేసుకొని బాగా పెద్ద బొట్టు పెట్టుకొని ఇలా కాళ్ళకు పసుపులు రాసుకునే వాళ్ళని చూస్తే మాత్రం నాకు భలే సంతోషంగా హ్యాపీగా అనిపించిద్దండి. తర్వాత ఇంకా దేవుడికి పూజ చేయాలండి. దేవుడికి పూజ చేసి ఈ పత్తి విత్తనాలు సంచి ఇవి ఉన్నాయి కదా దేవుడి దగ్గర పెడతాము. బాగా పంటలు పండాలి, బాగా వర్షాలు పడాలని మొక్కుకుంటా దేవుడికి పూజ చేసి పత్తి విత్తనాలు సంచి అవన్నీ దేవుడు గదిలో పెడతాము. ఇంక ఇదిగోండి నేను పూజ చేశాను కదా, మావాడు కూడా వచ్చి నేను కూడా దండం పెట్టుకుంటా అంటున్నాడు. ప్యాకెట్ దేవుడి దగ్గర పెట్టరా అంటే నేను పెట్టను నువ్వే పెట్టు అంటున్నాడు. ఇంక ఇదిగోండి ప్యాకెట్ కూడా దేవుడి గుడిలో పెట్టేశాను. సంచి పెడదామంటే పట్టదు కదండి, చిన్న దేవుడి గుడి కదా, ఇంకా అందుకని ఒక ప్యాకెట్ తీసుకొచ్చి పెట్టాను. పెట్టి మా వాడికి బొట్టు పెట్టి బాగా పంటలు పండాలి, బాగా డబ్బులు రావాలి అని దండం పెట్టుకోరా అని చెబుతున్నాను. మీరు బాగా చదువుకోవాలన్నా, మంచి బట్టలు కొనుక్కోవాలన్నా, మన అవసరాలు తీరాలన్నా బాగా పంటలు పండితేనే మనకు అవన్నీ వచ్చేది. బాగా వర్షాలు పడి పంటలు పండాలని కోరుకో అని చెప్తున్నాను.
వాడు కూడా ఇంకా అలాగనే దండం పెట్టుకున్నాడంటండి. నేను కూడా ఇంకా దేవుడికి దండం పెట్టుకొని బాగా పంటలు పండాలి, వర్షాలు బాగా పడాలని దండం పెట్టుకున్నాను. పత్తి విత్తనాలు వేయటానికి ఇంక ఇదిగోండి చేనికి వెళ్తున్నాము. వర్షం పడ్డది కదండి, బైకులు రావంట. రోడ్డు బాగానే ఉందండి, బైకులు రావేమోననుకొని మేము బైక్ వేసుకొని రాలేదండి, నడుచుకుంటా వస్తున్నాం. చాలా దూరం నడవాలి, కనీసం ఒక కిలోమీటర్ దూరమైనా ఉండిద్దండి. రాళ్ళు గుచ్చుకుంటున్నాయి, ఈరోజు అలవాటు లేదు కదండి. బురద అయితే ఎక్కువగా లేదు కానీ రాళ్ళు మాత్రం బాగా గుచ్చుకుంటున్నాయండి. చెప్పులు వేసుకొని వద్దామంటే బురదగా ఉండిద్దని చెప్పులు వేసుకొని రాలేదు. నడవటానికి కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. మనకు కూడా వాకింగ్ చేసినట్టు ఉండిద్దిలేండి, అందుకని నడుచుకుంటా వెళ్తున్నాము. ఇదిగోండి నడుచుకుంటా మా చేను దగ్గరకు వచ్చాము. ఇదిగోండి చేను. కూలోళ్ళు అయితే ఇంకా రాలేదండి, మేమే వచ్చాము. వాళ్ళు కొంచెం సేపు ఉన్న తర్వాత వస్తామన్నారు. వేరే వాళ్ళ చేనుకి వెళ్ళారంట. వాళ్ళ చేలో పత్తి విత్తనాలు వేసి తర్వాత మా చేనుకు వస్తామన్నారు. చేలో అయితే పూజ చేయమండి, ఎప్పుడూ చేలో పూజ చేసే అలవాటైతే లేదు. ఇంటి దగ్గరే పూజ చేసి దేవుడికి దండం పెట్టుకొని వస్తాము. కొంతమంది అయితే చేలో కూడా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకుంటారు. మేమైతే ఎప్పుడు అలా చెయ్యం. ఇవిగోండి పత్తి విత్తనాల ప్యాకెట్లు. నేను నాటాలి ఇప్పుడు. ఒక ఐదు పాదులు కానీ పదకొండు పాదులు కానీ పత్తి విత్తనాలు నాటాలండి. ముందు నేను నాటాను అనుకోండి, తర్వాత కూలి వాళ్ళు నాటుతారు. చేనికి కార్తెమూల ఉండుద్ది కదండి, కార్తెమూలన నాటుతాను నేను. మనం ముందు మంచి టైం చూసుకొని వెళ్ళి నాటుకున్నాం అనుకోండి, తర్వాత ఇంకా కూలి వాళ్ళు వచ్చిన తర్వాత ఎప్పుడు నాటుకున్నా కూడా ఇంక ఇబ్బంది ఉండదు. ఇదిగోండి నేను నాటుతున్నాను. మా చేనికి కార్తె మూలన నాటుతున్నానండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, ఒక చేత్తో పత్తి విత్తనాలు నాటుతున్నాను. లేదనుకోండి ఒక చేత్తో మట్టి తీసి ఇంకో చేత్తో ఇత్తనం వేసి ఫ్రీగా నాటుకోవచ్చు. నాకైతే ఒక చేతిలో ఫోన్ ఉంది కదండి, అందుకనే ఒక చేత్తోనే మట్టి తీస్తున్నాను, ఆ చేత్తోనే ఇత్తనాలు వేస్తున్నాను. ఇత్తనాలు వేయటంతోనే మన పని అయిపోదండి. ఇత్తనాలు వేసి పంట మన చేతికి వచ్చేదాకా రైతులకు టెన్షనేనండి. ఈ ఇత్తనాలను కూడా ఎలుకల నుంచి కాపాడుకోవడానికి కూడా ఎంతో కష్టపడాల్సి వచ్చిద్దండి. తర్వాత ఈ ఇత్తనాలు వేసిన దగ్గర ఎలుకలు తినకుండా ఉండటానికి మళ్ళీ మందులు ఏయోటి వేస్తూ ఉంటారు. పదకొండు పాదుల ఇత్తనాలు నాటానండి. తర్వాత కూలి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు నాటుకుంటారు. వర్షాలు బాగా పడి పంటలు బాగా పండాలి, రేట్లు ఎక్కువగా ఉండాలని మీరు కూడా కోరుకోండి. రాబడి తక్కువైతుంది, ఖర్చులేమో ఎక్కువైపోతున్నాయండి. కానీ మాకేమో ఈ పని తప్పనిచ్చి వేరే పని రాదు, వేరే పని చేయలేము. నష్టం వచ్చినా లాభం వచ్చినా ఈ పని చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.